ముప్పై తొమ్మిదవ లాలో మీరు ఎప్పుడైనా నోటీస్ చేశారా, ప్రజలు కోపంలో ఉన్నప్పుడు ఎంత వరస్ట్ డిసిషన్స్ తీసుకుంటారని? వాళ్ళు మాటలు అనేస్తారు, తర్వాత రిగ్రెట్ అవుతారు, దాచిపెట్టాల్సిన సీక్రెట్స్ రివీల్ చేస్తారు, ఆలోచించకుండా ప్రతిదీ చేసేస్తారు, వాళ్ళ ఓన్ పొజిషన్నే వాళ్ళు డిస్ట్రాయ్ చేసుకుంటారు. అందుకనే కామ్గా ఉండటం ఒక్కటే పవర్ అని అంటారు. అందుకనే కొన్నిసార్లు ఎవరినైనా నువ్వు డిఫీట్ చేయాలనుకుంటే నువ్వు వాళ్ళ స్ట్రెంగ్త్ని అటాక్ చేయకు, వాళ్ళ ఎమోషన్స్ని అటాక్ చేయి. నీ కూల్ని నీ దగ్గర పెట్టుకొని ఎనిమీస్కి వాళ్ళ కూల్ని పోగొట్టేలా చెయ్యి. అప్పుడు నువ్వు ఫైట్ చేయకుండానే గెలుస్తావు. ఈ విజ్డమ్ చెప్పేదే ముప్పై తొమ్మిదవ లా. సేమ్ ఒక ఫిషర్ మ్యాన్ లాగానే వాటర్ ని కదిలిస్తాడు, అప్పుడు చేప సర్ఫేస్ మీదకి వస్తుంది. అలానే నువ్వు కూడా ఎమోషన్స్ ని కదిలి, అప్పుడు నీ ఆపోనెంట్ మిస్టేక్స్ చేస్తాడు, నువ్వు వాళ్ళని అప్పుడు ఈజీగా పట్టుకోవచ్చు. అందుకనే పవర్ఫుల్ పీపుల్ కి తెలిసిన ఒక విద్య కామ్ గా ఉండటం. అదే వీక్ పీపుల్ వాళ్ళ కంట్రోల్ ని కోల్పోతారు. నీ అపోనెంట్ కామ్ గా ఉన్నాడంటే, కేర్ఫుల్ గా ఉన్నాడు, క్యాలిక్యులేట్ చేస్తున్నాడంటే వాళ్ళని డిఫీట్ చేయడం చాలా కష్టమవుతుంది. కానీ నువ్వు వాళ్ళకి కోపం తెప్పించేలా చేస్తే, జెలస్ లాగా, భయం పెట్టించేలాగా, లేదా ఓవర్ కాన్ఫిడెంట్ గా, అప్పుడు వాళ్ళని వాళ్ళే ఎక్స్పోజ్ చేసుకుంటారు. ఇక్కడ లా సింపుల్, కామ్గా ఉండు. ఎదుటి వాళ్ళు నిన్ను రెచ్చగొట్టినా నువ్వు కామ్గానే ఉండు. అలానే నువ్వు కూడా ఎదుటి వారిని రెచ్చగొట్టు, కానీ స్మార్ట్గా వాళ్ళ ఎమోషన్స్ ని కదిలి రెక్లెస్ గా బిహేవ్ చేసేలా చేపి. ఎప్పుడైతే వాళ్ళ వీక్ స్పాట్ ని కనిపిస్తుందో అక్కడ కొట్టు. ఎవరైతే ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోగలుగుతారో వాళ్ళే గేమ్ లో గెలిచినట్టు. ఇప్పుడు ట్రావెల్ చేసి ఏన్షియంట్ గ్రీస్ కి వెళ్తే అక్కడ మైటీ పర్షియన్ కింగ్ సర్క్సీస్ హిస్టరీలోనే one of the largest armies ఉన్నాయి అతనికి. గ్రీక్స్ అతన్ని చూసే భయపడేవాళ్ళు. పర్షియన్ నావీ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఒకవేళ గ్రీక్స్ డైరెక్ట్ గా తలబడదామంటే వాళ్ళు ఈజీగా ఓడిపోతారనే విషయం వాళ్ళకి తెలుసు. కానీ గ్రీక్ జనరల్ థెమిస్టోక్లీస్, అతను ఒక మాస్టర్ స్ట్రాటజిస్ట్. అతనికి తెలుసు ఓపెన్ బ్యాటిల్లో పర్షియన్ ని గెలవలేడని. అందుకనే గ్రీక్ జనరల్ పర్షియన్ ని రెచ్చగొట్టాడు. అతను ఫాల్స్ మెసేజెస్ ని పంపాడు సర్క్సీస్ కి. ఆ మెసేజెస్ వల్ల గ్రీక్స్ వీక్ గా ఉన్నారని అతనికి అర్థమైంది. గాలికి కొట్టుకుపోయేలాగా సర్క్సీస్ కాన్ఫిడెంట్ అయ్యాడు. అతని యాంగర్ లో, అతని ప్రైడ్ లో అతని నావీని తీసుకొని పరిగెట్టాడు. చాలా సన్నగా ఉన్న సలామీస్ జలసంధి నుంచి. థెమిస్టోక్లీస్ కి కూడా కావాల్సింది అదొక్కటే. ఆ టైట్ వాటర్స్ లో అంత పెద్ద పర్షియన్ షిప్స్ ఫ్రీగా కదలలేకపోయాయి. ఇంకా చిన్న చిన్న గ్రీక్ షిప్స్ అతన్ని సరౌండ్ చేశాయి. షాకింగ్ గా వాళ్ళు గెలిచారు. ఎందుకు ఇలా జరిగిందంటే అతను సర్క్సీస్ ఎమోషన్స్ ని కదిలించాడు. ఆ ఎమోషన్స్ లో అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. థెమిస్టోక్లీస్ అతని వీక్నెస్ ని ఒక స్ట్రెంగ్త్ లాగా కన్వర్ట్ చేసుకున్నాడు. అందుకనే అంత పెద్ద యుద్ధాన్ని ఈజీగా గెలిచాడు. ఇండియన్ ఎగ్జాంపుల్ లో కూడా the great Maratha king Shivaji Maharaj ఒక డేంజరస్ ఆర్మీని ఫేస్ చేయాల్సి వచ్చింది. అదే అఫ్జల్ ఖాన్ ని. బీజాపూర్ సల్తనేట్ కి ఒక పవర్ఫుల్ జనరల్ అతను. అఫ్జల్ ఖాన్ నంబర్స్ లో చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు. మరి అతను ఏం చేశాడు? శివాజీని రెచ్చగొట్టడానికి ట్రై చేశాడు. హిందూ టెంపుల్స్ ని ఇన్సల్ట్ చేశాడు, ఐడల్స్ ని డిస్ట్రాయ్ చేశాడు. ఇంకా శివాజీని పబ్లిక్ గా అవహేళన చేశాడు. అఫ్జల్ ఖాన్ ఏమనుకున్నాడంటే శివాజీ అతని కంట్రోల్ ని కోల్పోయి యుద్ధంలోకి పరిగెడుతూ వస్తాడని. ఇక అఫ్జల్ ఖాన్ ఆర్మీ అతన్ని ఈజీగా క్రష్ చేయొచ్చు. కానీ ఇక్కడ స్మార్ట్ మూవ్ ఏంటంటే శివాజీ అతని కామ్ ని కోల్పోలేడు. అలా కోల్పోకుండా మొత్తం గేమ్ నే చేంజ్ చేశాడు. శివాజీ అఫ్జల్ ఖాన్ ని ప్రైవేట్ టెంట్ లో కలుద్దామని అగ్రి అయ్యాడు. అంటే ఒక విధంగా సరెండర్ అయిదామని. ఇక్కడ అఫ్జల్ ఖాన్ ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉన్నాడు, ఇంకా ఎమోషనల్ గా కూడా ఉన్నాడు. ఆల్రెడీ నేను గెలిచేశా అనే ఒక భ్రమలో. కానీ శివాజీ ఒక హైడెన్ వెపన్ తోటి వచ్చాడు, అదే పులి పంజా తోటి. ఎప్పుడైతే అఫ్జల్ ఖాన్ అతను టెంట్ లోపట శివాజీ మీద అటాక్ చేయడానికి ట్రై చేశాడో, శివాజీ ఆ పులి పంజా తోటి అఫ్జల్ ఖాన్ ని ఈజీగా చంపేశాడు. అఫ్జల్ ఖాన్ ఆర్మీ ఒక కేయాస్ లో పడిపోయింది. శివాజీ బ్యాటిల్ ని గెలిచాడు. ఇది ఒక్కటే చూపించేది ఎమోషన్స్ ని ఎలా కంట్రోల్ చేసుకోవాలని. శివాజీ ఒక ఎర్రలాగా లేడు అక్కడ, ఎనిమీస్ ని ఒక ట్రాప్ లో పడేసేలా చేశాడు. మరి ఈ లాని మన లైఫ్ లో ఎలా అప్లై చేయాలి? నీ టెంపర్ ని పబ్లిక్ లో అస్సలు లూజ్ కాకు. ఎవరైనా నిన్ను ఇన్సల్ట్ చేస్తే కామ్ గానే ఉండు. నువ్వు ఎక్స్ప్లోడ్ అయ్యావంటే వాళ్ళు నిన్ను కంట్రోల్లో తీసుకుంటారు. ఎదుటి వాళ్ళ వీక్ స్పాట్స్ ని చూస్తూ ఉండు. ఎవరైనా తొందరగా టెంపర్ అవుతున్నారంటే, ఓవర్ కాన్ఫిడెంట్ గా జెలస్ గా ఉన్నారంటే వాళ్ళ ట్రిక్స్ ని వాళ్ళ మీదనే యూజ్ చేయి. నీటిని కదిలించు, కానీ నెమ్మదిగా కదిలించు. ఒక జోక్ అయినా, డౌట్ అయినా, రూమర్ అయినా ప్రజల్ని వాళ్ళ బ్యాలెన్స్ ని కోల్పోయేలా చేస్తుంది. వాళ్ళు ఎప్పుడైతే బ్రేక్ అయ్యేలా ఉంటారో అప్పుడు మాత్రమే నీ స్ట్రైక్ ని నువ్వు తీసుకో. రీజన్ లేకుండా కఠినంగా ఉండమని కాదు దీని అర్థం. నేరుగా అటాక్ చేసే బదులు సైకాలజీని యూజ్ చేయి. థెమిస్టోక్లీస్ అంత పెద్ద పర్షియన్ ఆర్మీనే ఈజీగా డిఫీట్ చేశాడు, బలంతోటి కాదు, అతని ప్రైడ్ ని కదిలించడం వల్లనే. శివాజీ మహారాజ్ అఫ్జల్ ఖాన్ ని ఈజీగా చంపేశాడు, ఎందుకంటే అతని కంట్రోల్ ని, కామ్ ని పోడగొట్టకుండా కామ్ గా ఉన్నాడు. ఎనిమి కంట్రోల్ ని పోడగొట్టాడు. ఇక్కడ లెసన్ టైమ్లెస్. నువ్వు కామ్ గా ఉండు, ఇంకా ప్రతిసారి క్లియర్ గానే ఉండు. నీ ఎనిమీస్ ని వాళ్ళ కామ్నెస్ ని పోడగొట్టేలా చేయి. వాళ్ళే ఇక విక్టరీని నీ చేతిలో పెడతారు. ఈ గేమ్ ఆఫ్ పవర్ లో ఎమోషన్సే ఒక వెపన్స్ లాగా. నువ్వు వాటిని ఎంత కేర్ఫుల్ గా యూజ్ చేస్తే అంత నిన్ను ప్రొటెక్ట్ చేసుకుంటావు. ఆ వాటర్ ని కదిలి, ఎందుకంటే వాటర్ ని కదిలించడం వల్లనే పెద్ద పెద్ద చేపల్ని నువ్వు పట్టుకోగలుగుతావు.